హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క రెండో బిట్టులో ఉండడం అయితే జరిగిందండి. సో దీనిపైన మనం కొట్టింది Asvamite M45, అదేవిధంగా మనకు కొరాజెన్ కూడా కలుపుకొని స్ప్రే చేయడం జరిగింది. సో ఎందుకు అనుకున్నట్లయితే మనకు బొడ్డెపూత కనబడతా ఉంది అక్కడక్కడ. ఆ బొడ్డెపూత నివారణ కోసం కొరాజెన్ కలుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ Asvamite ఏదైతే ఉందో ఈ Asvamite అనేది నల్ల తామర పురుగు కోసం కొట్టడం జరిగింది. అదేవిధంగా M45 అనేది పండాకు సమస్య గురించి కొట్టడం జరిగింది. ఇయాల్టికి 3 రోజులండి కొట్టి. సో రిజల్ట్ ఏ విధంగా ఉందో మీరు ఒక్కసారి చూడండి. సో బొడ్డెపూత కూడా ఆల్మోస్ట్ ఆల్ కంట్రోలింగ్ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. కొత్త పూతలకైతే బొడ్డెపూత అయితే కనబడతలేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే Asvamite యొక్క రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో మనకు పూతలో నల్లి కూడా క్లీన్ అవ్వడం జరిగింది. సో నాకు పూతలో 1 2 3 2 3 4 5 అట్ట కనబడ్డాయి. ఇప్పుడు ప్రజెంట్ కనుక చూస్తున్నట్లయితే ఒక్కటి కూడా కనబడతలేదండి. మీకైతే చూపిస్తాను, క్లియర్గా చూసుకోండి. అదేవిధంగా M45 కలుపుకుని కొట్టుకోవడం వల్ల పండాకు నివారణ కూడా చాలా వరకు కూడా జరిగింది. సో ఒకసారి మీకు చూపిస్తాను, మీరు చూడండి. సో చూసుకోవచ్చండి, ఇది మన యొక్క రెండవ బిట్టు. సో మీరు ఆ రోజు చూడండి పండాకు ఏ విధంగా కనబడతా ఉందో, ఇప్పుడు చూడండి పండాకు అనేది ఎంత నివారణ అయ్యిందో. అండ్ అదేవిధంగా ఆ రోజు కొద్దిపాటిగా ఎరుపు కనబడతా ఉంది తోట, ఈరోజు చూడండి ఎంత నల్లగా అనేది కనబడతా ఉందో. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు గ్రోతింగ్ కూడా క్లీనప్గా వస్తూ ఉందండి. సో స్మూత్ గ్రోతింగ్ అనేది వస్తూ ఉంది Asvamite వల్ల. హెవీ గ్రోతింగ్ అనేది రాదండి, లైట్ గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. సో Asvamite యొక్క ముఖ్యమైనటువంటి పనితనం ఏమనుకున్నాం మనము, పూతలో నల్లి నివారణ చేస్తుందని చెప్పేసి. సో మనం కనుక చూసుకున్నట్లయితే పూత నల్లి ఉందా లేదా ఒక్కసారి అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఒకసారి చూడండి. సో చాలా వరకు కూడా పూత నల్లి ప్రభావం అనేది లేదండి. సో ఒత్తి చూద్దాము ఏమైనా వస్తుందేమో. సో చూసుకున్నట్లయితే పూత నల్లి ప్రభావం అయితే లేదండి, పూర్తిగా కూడా క్లీన్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా క్లీన్ అయిందండి, చూడండి లేదు, చిన్నది వైట్ది కనబడుతుంది ఒకటి. సో కానీ ఇంతకుముందు మనం ఒక పూతను ఒత్తితే కనుక 4-5 బయటకు వచ్చాయి. బట్ ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే లేవండి, చాలా వరకు కూడా అది ఒకటి తెల్లది కనబడింది అక్కడ చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా పూర్తిగా లేదు మళ్ళీ. సో పూర్తిగా చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా మనకు పూతనల్లి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు. సో 4-5 ఉన్న కాడ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక్కటి కనబడడానికి కూడా కష్టంగా కనబడతా ఉంది. సో అవి కూడా నల్లయి అయితే పూర్తిగా పోయాయి, కొంచెం ఒక్కొక్కటి తెల్ల అంటే లేత అప్పుడే ఇప్పుడు మళ్ళీ కొత్తగా పుట్టుకొచ్చినాయి కావచ్చు ఇది. సో ఒక్కటి కనబడతాను చూసారా, చూసారా తెల్లది తెల్లది కనబడతాను. సో నల్లయి అయితే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా క్లోజ్ అయిపోయినాయి అని చెప్పుకోవచ్చు.
సో పర్లేదండి, రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా పనిచేసింది. ఈ యొక్క నల్ల తామర పురుగు పైన ఈ యొక్క Asvamite పనిచేస్తుందా పనిచేయదా అనుకున్నాను, బట్ ఖచ్చితంగా పనిచేసింది, 100% పనిచేసింది. సో ప్రతి ఒక్క రైతులు కూడా నల్ల తామర పురుగు నివారణ కోసం ఈ యొక్క అశ్వామైట్ని అయితే 100% వాడుకోవచ్చండి, ఇబ్బంది అయితే లేదు. సో చూసుకున్నట్లయితే చూడండి, పూత నల్ల అయితే లేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీకు చెప్పాను కదా బొడ్డె పూత వస్తూ ఉందని. సో ఇక్కడ చూడండి, ఇది బొడ్డె పూత వచ్చింది. ఇది ఇంతకు ముందుది, 3 డేస్ తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి పూత ఇది చూడండి, చక్కగా వస్తుంది మళ్ళీ. సో మనం కొరాజెన్ అనేది కలుపుకొని కొట్టుకోవడం జరిగింది, దానివల్ల ఈ యొక్క బొడ్డె పూత కూడా నివారణ అనేది జరిగింది. అదేవిధంగా M45 కలిపాము, దానికి గాను పండాకు నివారణ కోసం చూడండి, ఇప్పుడు పండాకు నివారణ కూడా మనకు క్లియర్ అవ్వడం జరిగింది, పండాకు సమస్య కూడా లేదు. ఇప్పుడు చూడండి బొడ్డె పూతలు ఇక్కడ రావట్లేదు. ఇక్కడ చూడండి బొడ్డె పూత వచ్చింది చూసారా, ఇది బొడ్డె పూత వచ్చింది. ఇప్పుడు కొత్త పూత చూడండి చక్కగా వస్తూ ఉంది చూడండి. సో క్లియర్గా వస్తుంది చూడండి. సో ఈ విధంగా వస్తూ ఉంది. సో బొడ్డె పూత నివారణ కూడా మనం ఆల్మోస్ట్ ఆల్ కంట్రోల్ చేసుకున్నాము. అదేవిధంగా పూతలో నల్లి నివారణ కూడా మనం 100% చేసుకోవడం అయితే జరిగింది Asvamite కొట్టడం వల్ల. సో ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే మీకు ఇంకొక మంచి కామెడీ చెప్పాలండి దీంట్లో. ఏంటంటే ఇది పూర్తిగా నల్లగా అవుతుందని చెప్పాను కదా, మొత్తం చేదుగా అవుతుందని చెప్పాను కదా. అసలు చేదుగా అయ్యిందా లేదా అనడానికి నీకేంటన్నా నిదర్శనం అంటే, రాత్రి ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అసలు తోటలో నేనైతే కూర తెంపకూడదని చెప్తా మా అమ్మకి, అయితే కొస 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 కొసకు తెంపుకున్నదట. కూర తెంపుకొని వచ్చి వండింది. సో అయితే ఆ వండినటువంటి కూర అంతా కూడా అసలు ఎలా అంటే వేపాకులతో వండినట్టుగా అయిపోయింది పూర్తిగా కూడా. చేదనమాట, పూర్తి చేదు. అసలు కూర మొత్తం కూడా పడేసాం. రాత్రి మొత్తం కర్రీస్ తీసుకొచ్చి మళ్ళీ తినడం అయితే జరిగింది. సో కూర తీసుకొచ్చి నేను అసలు చెప్తాను, తోటలో ఎప్పుడు కూడా కూర తెంపకూడదు, ఎందుకంటే మందు అనేది ఎక్కువ కొడతా ఉంటాం కాబట్టి కూర తెంపకూడదు అని చెప్తా ఉంటాను. బట్ అనుకోకుండా ఆ మందు కొట్టిన విషయం మా నాన్నకు తెలుసు, కానీ ఆయన ముందే తెంపిందట. తీసుకొచ్చింది, వండింది. వండితే పూర్తి కూడా పచ్చి చేదు, అసలు మామూలు చేదు కాదు, అసలు అది తినలేదు ఇక. సో ఎవరు తినలేదు. మళ్ళీ నేను కర్రీ పాయింట్ నుంచి కర్రీ తీసుకొచ్చిన తర్వాత అందరం వడ్డించుకొని తినడం అయితే జరిగిందండి. సో కర్రీ పాయింట్ నుంచి కర్రీ తెచ్చుకున్న తర్వాత తినడం జరిగింది. సో దీనికి కానీ నేను 100% చెప్తాను, ఖచ్చితంగా పూర్తిగా మొక్కంతా కూడా చేదుమయం అయితే అయ్యిందండి 100%. సో ఇది Asvamite యొక్క పనితనం. సో Asvamite రిజల్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇటు నల్లి నివారణ చేస్తూ అదేవిధంగా మొక్కనంతా కూడా చేదుమయం చేసింది. అండ్ తెల్ల దోమ విషయంలో కూడా మనం మాట్లాడుకున్నట్లయితే చాలా వరకు దోమ కూడా క్లీన్ అవ్వడం అయితే జరిగింది. ఇబ్బంది దీంట్లో ఎటువంటి నేను దోమ మందు అయితే కలపలేదు, బట్ దోమ కూడా చాలా వరకు క్లీన్ అవ్వడం జరిగింది. అక్కడక్కడ సన్నది కనబడతా ఉంది, కానీ మిగతాదంతా కూడా కొంచెం పెద్ద దోమ అంతా కూడా పూర్తిగా పోవడం అయితే జరిగిందండి. పండాకు నివారణ జరిగింది దీంట్లో M45 కలుపుకోవడం వల్ల. అదేవిధంగా దీంట్లో మనము కొరాజెన్ కలుపుకోవడం వల్ల బొడ్డెపూత నివారణ కూడా జరిగింది. సో చాలా అద్భుతంగా అయితే అనిపించింది రిజల్ట్ అయితే, నాకైతే బాగా అనిపించింది. నల్లి నివారణ కోసం అయితే ఖచ్చితంగా అశ్వామైట్ని అయితే వాడుకోండి, డౌట్ అయితే లేదండి. అండ్ సన్నటి ఎదుగుదల ఓన్లీ నల్లి నివారణనే కాకుండా ముడత దోమ ఏదైతే ముడత ఆకు కింద నల్లి, ఇంకా మనకు ఆకు కింద ఎర్ర నల్లి ఉంటుంది కదా, అది కూడా సమర్థవంతంగా క్లీన్ అయ్యి మంచి క్లీన్ గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది ఈ యొక్క Asvamate తోటి. ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ మందండి. 100% నల్లి నివారణ కోసం కొడదాము అనుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క అశ్వామైట్ని 100% వాడుకోండి. ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ఒక్క నల్లి కూడా మీకు కనబడేటువంటి అవకాశం అయితే లేదని చూసుకోండి ఎంత క్లీనప్గా ఉందో. సో నేను ఇలా ఒత్తినప్పుడు పోయినసారి అయితే మొత్తం కూడా నల్లులు బయటకు వచ్చాయి. బట్ దీంట్లో కనుక చూసుకున్నట్లయితే లేవు. ఇక్కడ చూడండి, ఒక్కటి మాత్రం తెల్లది వస్తా ఉంది చూసారా. సో నల్ల అంతా కూడా చనిపోయాయి, మళ్ళా కొత్త అనేవి పుట్టుకొస్తూ ఉన్నాయి. సో నివారణ అయితే జరిగింది, 100% నివారణ అయితే జరిగింది. మనం ఏదైనా కానీ జన్యుని చూపెడతామండి, అసలు లేదని కాదు. ఇక్కడ చూడండి, మీకు ఉన్నట్టుగా చెప్తాను. సో ఎక్కడైనా కానీ మనకు క్లియర్ కట్గా ఇక్కడ దాగుడు మూతలు ఏదైనా లేదండి, ఇక్కడ మొత్తం కూడా క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. సో బయట చూసుకున్నట్లయితే ఎవరు ఏ విధంగా అంటారో మనకు తెలియదు, కానీ మనం మన మారుతి రైతు నేస్తంలో మాత్రం క్లియర్ కట్గా చూపెడతాము. నల్ల తామర పురుగు అయితే పూర్తిగా కూడా సమర్థవంతంగా నివారణ అయితే జరిగింది. బట్ దాంతోపాటు కొత్త అనేది పుట్టుకొస్తూ ఉంటాయి, దీని గుడ్డు వ్యవస్థ అనేది ఇంకా ఉంటుంది. సో అది ఎమ్మటే మళ్ళీ పుట్టుకొచ్చి తెల్ల అయితే కొన్ని అయితే కనబడతా ఉన్నాయి, కానీ నల్ల అయితే మాత్రం క్లియర్ కట్గా మొత్తం కూడా పోవడం జరిగింది. ఒక్కటి కూడా నల్ల అయితే కనబడతలేదు, మొత్తం లేతయి చిన్న చిన్న ఎర్ర అయితే కనబడతా ఉన్నాయి పూతలో తప్ప మిగతా అయితే మాత్రం సమర్థవంతంగా నివారణ అయితే జరిగిందండి. 100% ప్రతి ఒక్క రైతు మాసలు ఇది మందునైతే వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉందండి.